Apara karuna sindhum apara karuna sindhum jnanadam shantarupinam Shri Chandrasekhara Guru ప్రణమామి ముదావహం.
ఆ బాలిక ఒక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో కాంచీపురంలో జన్మించింది. ఆ బాలిక తండ్రి సంగీత ప్రియుడు, తల్లి సంగీత విద్వాంసురాలు. ముగ్గురు కుమారుల తర్వాత జన్మించిన ఆ చిన్నారికి అలమేలు అని నామకరణం చేశారు. ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఆ బాలిక తండ్రి కృష్ణస్వామి దీక్షితార్ ఆ చిన్నారిని ముద్దుగా పట్టా అని పిలిచేవారు. మంచి గాయని, సంగీత విద్వాంసురాలు అయిన ఆ బాలిక తల్లి కాంతిమతి ఆమెకు ఇంటి వద్దనే చిన్నప్పటి నుండే సంగీతంలో మంచి శిక్షణ ఇచ్చేది. అతి చిన్న వయసులోనే ఆ బాలిక ఎన్నో శ్లోకాలు, కీర్తనలు చక్కగా పాడేది. చిన్నప్పుడు తన తండ్రి డికే దీక్షితారుతో కలిసి ఆ బాలిక చాలా తరచుగా కంచి మఠానికి వెళ్ళేది. తండ్రి ఆదేశం మేరకు ఆ బాలిక కంచి కామాక్షి అమ్మవారి దర్శనం తరువాత కంచి మఠంకు వెళ్ళి అక్కడే శ్రావ్యంగా కీర్తనలు పాడేది, స్పష్టంగా శ్లోకాలు చెప్పేది. కంచి మఠంలో తరచుగా ఆ బాలిక ముద్దు ముద్దుగా, ఎంతో సుమధురంగా, అమాయకంగా, లయబద్ధంగా, అతి చక్కగా భక్తితో శ్రద్ధతో సంస్కృత శ్లోకాలు, భక్తి గీతాలు, కీర్తనలు ఆలపించేది. Paramacharya స్వామి వారు ఆ బాలిక మధురగానాన్ని కళ్ళు మూసుకొని వింటూ తన్మయత్వంతో ఆస్వాదించేవారు. ఆ బాలిక పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో తన ఏడు సంవత్సరముల వయసులో Kanchi paramacharya స్వామి వారి అనుగ్రహం పొందింది. ఆ బాలిక గానంలోని విద్వత్తుని గమనించిన మహాస్వామి వారు ఆ పిల్లని తాను చాతుర్మాసం చేస్తున్న ఎసనూరుకు తీసుకురావాల్సిందిగా ఆ పిల్ల తండ్రికి స్వయంగా చెప్పారు. నవరాత్రి పూజలో ఆ పిల్ల తండ్రి కృష్ణస్వామి దీక్షితార్ పాల్గొనాలని, అలాగే ఆ చిన్ని బాలిక కూడా తన తొమ్మిది రోజుల పూజలో పాడాలని స్వామివారి కోరిక, ఆజ్ఞ కూడా. స్వామివారి ఆజ్ఞ మేరకు తండ్రి కృష్ణస్వామి దీక్షితార్తో కలిసి ఆ చిన్ని బాలిక నవరాత్రులలో స్వామివారి సమక్షంలో పాడింది.
ఆ అమ్మాయి శ్రావ్య ఆలాపనకు స్వామివారు ముగ్ధులయ్యారు. ఆమె అనతి కాలంలోనే గొప్ప సంగీత విద్వాంసురాలు అవుతుందని, తమిళ, తెలుగు, సంస్కృత భాషల ఉచ్చారణలో గొప్ప పట్టు సాధిస్తుందని, దోషరహితమైన గానాలాపన చేస్తుందని, సంగీత అభిమానుల మన్ననలను అందుకుంటుందని, ఆమె పేరు ప్రఖ్యాతులు భారతదేశంలోనే కాకుండా ప్రపంచం అంతా మారుమ్రోగుతాయని నవరాత్రి పండుగ ఉత్సవాల ముగింపులో అశేష భక్త జనావళి ముందర ఆ చిన్నపిల్లను మహాస్వామి వారు ఆశీర్వదించారు. స్వామివారిని ముగ్ధులను చేసి ఆయన దీవెనలను అంత చిన్న వయసులోనే పొందిన ఆ బాలిక ఎవరో కాదు, తర్వాతి కాలంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు గాంచిన కర్ణాటక సంగీత విద్వాంసురాలు, సినీ నేపథ్య గాయని అయిన డికే పట్టమ్మాళ్. ఆమె అనేక భారతీయ చలనచిత్రాలలో దేశభక్తి, దైవభక్తి పరమైన అనేక పాటలను కూడా పాడారు. కర్ణాటక సంగీతంలో ఆవిడకు ఎంఎస్ సుబ్బలక్ష్మికి ఉన్నంత పేరుంది. ఆమె మరుగునపడ్డ ముత్తుస్వామి దీక్షితార్ యొక్క ఎన్నో సంస్కృత కీర్తనలను సేకరించి స్వరపరిచి గానం చేశారు. ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసురాళ్ళు ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఎంఎల్ వసంతకుమారిలు ఆమెకు సమకాలీనులు. ఆ ముగ్గురు గాయనీమణులు కర్ణాటక గాత్ర సంగీతంలో స్త్రీ రత్నత్రయంగా సుప్రసిద్ధులు. ఆమె ప్రపంచ సంగీత ప్రేమికులచే ఆరాధించబడింది. కర్ణాటక సంగీత అభిమానుల మన్ననలను పొందిన పట్టమ్మాళ్ను భారత ప్రభుత్వం రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ తో సత్కరించింది. భారత ప్రభుత్వ తంతి తపాలా శాఖ రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఆమె గౌరవార్థం ఆమె చిత్రంతో ఒక స్మారక తపాలా బిళ్లను విడుదల చేసింది. తన చిన్నతనంలో మహాస్వామి వారు నవరాత్రి పూజలో పెట్టిన కలశంలోని టెంకాయను తన తండ్రికి ఇచ్చి దాంతో పాయసం చేసి తనకు పెట్టమని చెప్పిన సంఘటనని డికే పట్టమ్మాళ్ అమితానందంతో గుర్తు చేసుకుంటారు. తర్వాతి కాలంలో ఆవిడ ఈ సంఘటనని ఆర్తితో గుర్తు చేసుకుని తన విద్వత్తు, సంగీత సామ్రాజ్యంలో విశేషమైన గుర్తింపు అంతా స్వామివారి అరుదైన మహిమాన్వితమైన అనుగ్రహం వల్లనే కలిగిందని చెప్పేవారు. ముత్తుస్వామి దీక్షితార్ గారి ఆనంద భైరవి రాగంలోని ఆనందేశ్వరేణ సంరక్షితోహం కీర్తన గురించిన ఒక సంఘటన ఆవిడ గుర్తు చేసుకున్నారు. ఒకసారి పట్టమ్మాళ్ కాంచీపురం వెళ్ళి Paramacharya స్వామి వారిని దర్శించుకుని స్వామి ముందు ఈ కీర్తన పాడారు. స్వామివారు ఆమెను మెచ్చుకున్న తరువాత ఈ కీర్తనని ఎక్కడా కచేరీలలో పాడవద్దని చెప్పారు. మహాస్వామి వారి ప్రకారం ఆ కీర్తన సన్యాసులు, యతుల సమక్షంలో కేవలం పూజలలో, దేవాలయాలలో మాత్రమే పాడాలి.
నా చిన్నతనంలో నేను ప్రతిరోజు Kanchi paramacharya స్వామి వారి ముందు పాడేదాన్ని. నాకు మంచి వాక్శుద్ధి లభించిందని, నా ఉచ్చారణ చాలా స్పష్టంగా ఉన్నదని చెప్పారు స్వామివారు అని ఆనందంతో చెప్తారు పట్టమ్మాళ్. తన సంగీత జ్ఞానం, తన పేరు ప్రఖ్యాతులు, తన గాన ప్రతిభ, తన సంగీత సమ్మేళనమైన ఆనందమైన జీవితం అంతా మహాస్వామి వారి ఆశీస్సులు, అనుగ్రహం అని అంటారు ప్రముఖ గాయనీమణి, కర్ణాటక సంగీత త్రయంలో ఒకరుగా పేరుగాంచిన శ్రీమతి డికే పట్టమ్మాళ్. Paramacharya స్వామి వారి అనుగ్రహం పొందిన పట్టమ్మాళ్ గానం చేసిన ఎన్నో కీర్తనలు యూట్యూబ్లో ఉన్నాయి. మీరు కూడా విని ఆనందించి Paramacharya స్వామి వారి ఆశీస్సులు పొందండి.
Chandrasekhar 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర చంద్రశేఖర చంద్రశేఖర.